Nellore జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గంలో చేపట్టిన రైతు కార్యక్రమం అద్భుతంగా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. స్థానిక మాజీ శాసనసభ్యులు మేకపాటి Vikram Reddy ఆధ్వర్యంలో వేలాదిగా రైతులు తరలివచ్చి ఇటు స్థానిక ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మేకపాటి Vikram Reddy మాట్లాడుతూ ఇంత దారుణమైన పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదని, రైతులు కన్నీరు పెట్టుకుంటే అది రాష్ట్రానికి అపశకునం అని చెప్పి ఇటు Vikram Reddy చెప్పడం జరిగింది. రైతులకు యూరియా కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ సకాలంలో అందించిన చరిత్ర ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే దక్కుతుందని చెప్పి ఇటు Vikram Reddy చెప్పారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇటు ప్రజలకే కాకుండా రైతులకు కూడా కన్నీరు కారుస్తున్నారని, రైతులకు అందవలసిన యొక్క యూరియా కానీ, ఈ ఎరువులు కానీ, పురుగు మందులు కానీ సకాలంలో అందకపోవడం వల్ల చాలామంది అప్పుల పాలయ్యారని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక రైతు యూరియా కోసం రోడ్డెక్కడం చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పి Vikram Reddy చెప్పడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే ఏ ఒక్కటి కూడా సక్సెస్ కాలేదని, సూపర్ 6 కాస్త సూపర్ హిట్ కాకుండా సూపర్ డూప్ అయ్యాయని చెప్పి కూడా Vikram Reddy ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ హయాంలో, తమ ప్రభుత్వంలో ఏ రైతును కదిలించినా కానీ ఆనందంగా ఉండేవాడని, సకాలంలో విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ అందేటివని, అన్నీ కూడా సబ్సిడీ కింద ఇచ్చేవాళ్ళమని, అదేవిధంగా ఈ అకాల వర్షాల వల్ల పంటలుగా దెబ్బతింటే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళమని, కొన్ని పంటలకి ఉచిత బీమా కూడా కల్పించామని, వీటన్నిటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతులు ఎంతో ఆనందంగా ఉండేవారని చెప్పి Vikram Reddy చెప్పడం జరిగింది.
పక్కదారి పట్టించిన తెలుగుదేశం ప్రభుత్వం యూరియా అడిగినందుకు అన్నదాతల్ని అరెస్ట్ చేస్తామన్న chandrababu నాయుడు వెంటనే
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
కారులే యూరియా బస్తాలేడబాయ లచ్చులో ఈ లుచ్చగాళ్ళ రాజ్యంలో బచ్చగాళ్ళ బతుకుల లచ్చులో లచ్చన్న.
లచ్చన్న.
నాయకత్వం.